నమస్తే, welcome to B9 news. Valmiki రచించిన రామాయణాన్ని సంస్కృతం నుండి సామాన్యులకు సైతం సరళంగా అర్థమయ్యే విధంగా తెలుగు భాషలోకి అనువదించి రాసిన కవయిత్రి మొల్ల గుండ్లూరు వెంకటరమణ. తిరుపతి, మార్చి 13న వాల్మీకి రచించిన రామాయణాన్ని సంస్కృతం నుండి సరళంగా సామాన్యులకు సైతం అర్థమయ్యే విధంగా తెలుగు భాషలోకి అనువదించి రాసిన ఘనత కవయిత్రి మొల్లవారిది అని జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు పేర్కొన్నారు. గురువారం ఉదయం స్థానిక తిరుపతి కలెక్టర్లోని మీటింగ్ హాల్ నందు జిల్లా వెనుకబడిన సంక్షేమ శాఖ అధికారి ఆధ్వర్యంలో మొల్లమాంబ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఆర్ఓ నరసింహులు హాజరై పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ నరసింహులు మాట్లాడుతూ, కడప జిల్లా గోపవరం గ్రామంలో కుమ్మరి కుటుంబంలో జన్మించిన ఆతుకూరి మొల్ల 16వ శతాబ్దపు తెలుగు కవయిత్రి అన్నారు. ఆమె రచన శైలి చాలా సరళమైనదని మరియు రమణీయమైనదన్నారు. తాళ్లపాక అన్నమయ్య భార్య తాళ్లపాక తిమ్మక్క తర్వాత చెప్పుకోదగ్గ రెండవ తెలుగు కవయిత్రి మొల్ల అని కీర్తించారు. శ్రీరాముని చరితమును ఎందరో ఎన్నో విధములుగా రచించినప్పటికీ సామాన్యులకు సైతం అర్థమయ్యే విధంగా తెలుగు భాషలో మొల్ల రామాయణాన్ని సరళంగా 5 రోజుల్లోనే రాయటం ఆమె ప్రత్యేకత అన్నారు. కృష్ణదేవరాయల సమయంలో ఈమె రచించిన రామాయణం మొల్ల రామాయణంగా ప్రసిద్ధి చెందిందని తెలిపారు. ఈ కావ్యాన్ని మొల్ల కేవలం 5 రోజుల్లో రాసిందని ప్రతీతిగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని జ్యోత్స్న, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రోజ్మాన్, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య, కలెక్టరేట్ ఏవో భారతి, బీసీ సంక్షేమ అధికారులు, సిబ్బంది, కలెక్టరేట్ సిబ్బంది, కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షులు పొన్న రవికుమార్, ధరణికోట లక్ష్మయ్య, నరసయ్య, చంద్రమోహన్, వెంకటయ్య, అర్జునయ్య, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమైన కులము మరియు అతి ప్రాచీనమైన కులము, నాగరికతను ప్రపంచానికి నేర్పించిన కులం యొక్క శాలివాహన అలియాస్ కుమ్మర అలియాస్ ప్రజాపతి, నార్త్ ఇండియాలో అంతా ప్రజాపతి అంటారు. ఈ యొక్క కులానికి వన్నె తెచ్చిన కుమ్మరి మొల్లను ఈరోజు స్మరించుకుంటున్నాం కలెక్టరేట్లో. అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు ప్రజాపతి కులాన్ని కూడా మన బీసీ కులాలలో అది కూడా అఫీషియల్గా కుమ్మర, శాలివాహన, ప్రజాపతి ఈ మూడిట్లో ఏదైనా పెట్టుకోవచ్చని ఒక జీవో ఇచ్చింది. అలాగే మన గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా ప్రజాపతి అనే కూడా ఉప కులము, లేదంటే అది కూడా అఫీషియల్గా కుమ్మర, శాలివాహనతో పాటు ప్రజాపతి అనే పేరు కూడా పెట్టుకునేటట్టుగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఏపీని కూడా కోరుకుంటున్నాం. దానికి కూడా ఒక జీవో ఇష్యూ చేసి మాకు, ఎందుకంటే వాడు కుమ్మరోడు, వాడు మంగళోడు, వాడు సాకలోడు అనకుండా మా కులానికి కూడా ఒక నాగరికతలో తెచ్చిన మా కులానికి కూడా ఒక వన్నె తెచ్చేటట్టుగా ప్రజాపతి అనే ఉపకులాన్ని, ఎందుకంటే మేము national wide all India Prajapati Kumbhar Mahasangh తరఫున గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు నార్త్ ఇండియా అంతా అదే తెచ్చేశారు. సౌత్ ఇండియాలో మొట్టమొదటి తెలంగాణ తెచ్చింది. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు కూడా జీవోని తెచ్చి మా అందరికి కూడా నాగరికత సమాజంలో మాకు కూడా మా కులాన్ని కూడా ప్రాముఖ్యత తెస్తానని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నా పేరు ధనలక్ష్మి. నేను ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలుగా కుమ్మరి శాలివాహనంలో పనిచేస్తున్నాను. ఈరోజు చాలా ముఖ్య దినము. అదేవిధంగా మహిళ కవయిత్రి మొల్ల జయంతి జరుపుకోవడం చాలా మహదినం. 586వ జయంతి జరుపుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో గోపనామపురం అనే గ్రామంలో జన్మించినది. ఆమె 16వ శతాబ్దానికి సంబంధించిన మహిళ. ఆమె రామాయణాన్ని
తెలుగులో.
సంస్కృతంలో రచించిన, వాల్మీకి రచించిన రామాయణాన్ని 10 రోజుల్లో ఆమె తెలుగులో అనువదించడం జరిగినది. ఆమె చిన్నప్పటి నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆమె చాలా భక్తిభావంతో కూడుకున్నటువంటి మహిళ. అదేవిధంగా మా కుమ్మర శాలివాహనులు ఆడపడుచైనటువంటి మొల్లమాంబ జయంతిని జరుపుకోవడం చాలా శుభదినం మా అందరికీ కూడా. ముఖ్యంగా ప్రభుత్వాన్ని కోరుకోవడం ఏమంటే, ఇప్పుడు మొల్లమాంబ విగ్రహాన్ని మహతీయ ఆడిటోరియం దగ్గర ఎలా ప్రతిష్ఠించారో అదేవిధంగా శాలివాహన చక్రవర్తి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించవలసిందిగా కోరుతున్నాం. జై హింద్.